ಚಾರದ ಮೂರ್ತಿಯು ಬಸವ. ಬಾಗೇವಾಡಿಯ ಬಸವನ ನೋಡಿ ಕಲ್ಯಾಣದಣ್ಣನ ಪೂಜೆಯ ಮಾಡಿ ಸಂಗನ ಬಸವನ ನಾಮವ ಭಜಿಸಿ. ಧರ್ಮದ ಜ್ಯೋತಿ ಬೆಳಗಿದ ಬಸವ, ಧರ್ಮಕ್ಕಾಗಿ ಪಣ ತೊಟ್ಟವ ಬಸವ, ಧರ್ಮಾಭಿಮಾನಿಯು ಸಂಗನ ಬಸವ.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ
ತಿಳಿಸಿದ ಬ.
అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
కార్యక్రమానికి వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే శ్రీ శ్రీ దామోదర్ రాజనరసింహ గారు ఆరోగ్య శాఖ మంత్రులు, మరి కొండా సుఖేర్ సురేఖ గారు, మరి మిగతా మంత్రివర్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఓం సహస్రశీరుషాః పురుషః సహస్రాక్ష సహస్రపాదో సభూమిం విశ్వతో భూత్వా అత్యధిష్టదశాంగులో పురుష ఏవేధగో సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యధన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అథో జ్యాయాగుశ్చ పురుషః పాదోऽస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్వౌధైత్ పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం విక్రామతు శాసనానశనే అభి తస్మాద్విరాడజాయత విరాజో అతిపురుషః సజాతో అత్యరిష్టత పశ్చాత్ భూమిమతో పురః యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞమధన్వత వసంతో అస్యాసిధాజ్యో గ్రీష్మహిద్మస్య రక్తమిః సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్త సమిధ కృతాః దేవాయధ్యజ్ఞం తన్వానాః దేవాయధ్యజ్ఞం
ఇప్పుడే విశ్వగురు బసవేశ్వరుని యొక్క విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మరి అందరూ కూడా మన అక్కనాధ్యక్షుడైనటువంటి మన షెట్కార్ గారు, మరి రాజు షెట్కార్ గారు ముఖ్యమంత్రి గారిని సన్మానించాలని కోరుతా ఉన్నాం. అట్లానే దామోదర్ రాజనరసింహ గారికి సుభాష్ గారు వారికి బహుకరించి సన్మానించాలని తెలియజేస్తా ఉన్నాం. మరి కొండా సురేఖర్ గారికి ప్రకాష్ గారు సన్మానించాలని కోరుతా ఉన్నాం. మన ఎంపీ సురేష్ షెట్కార్ గారికి బసవరాజు గారు సన్మానించాలని వారితో కోరుతా ఉన్నాం. మిగతా పెద్దలందరూ కూడా మన మంత్రివర్యులకు కూడా కొండా సురేఖ గారికి కూడా వారిని స్వాగతం చేయాలని చెప్పి పెద్దలను కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ మరొకసారి ముఖ్యమంత్రి గారికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారికి మరి బసవేశ్వరుని విగ్రహాన్ని ఆవిష్కరించవలసిందిగా వారిని కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి వర్యులు ఈ కార్యక్రమానికి రావడం మనందరూ కూడా ఎంతో సంతోషంగా కోరుతూ షబ్బీర్ అలీ గారిని కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా వారిని కోరుతా ఉన్నాం. అట్లాగే మన పెద్దలు రాష్ట్ర పెద్దలందరినీ దామోదర్ రాజనరసింహ గారిని కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి వారిని కోరుతూ ఈ కార్యక్రమంలో ఇంకా పెద్దలందరూ పాల్గొనాలా అని కోరుతా ఉన్నాం. చాలా వేసేనండి.
బసవలింగాయ నమః. ఓం ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీమీశ్వరే సర్వభూతానాం త్వామియోపక్వయే శ్రియం.
ఓం ఈశ్వరే గో సర్వభూతానాం త్వామివోపప్రయే శ్రియం
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఉర్వారుకమివ మృత్యోర్మోక్షీయమామృతాదో పుష్పవాం ప్రజా
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రామావాభాం పుష్పో పుష్పవాం ప్రజావాన్ పశువాన్ భవతి.
అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం ధారయామి, పుష్పైః పూజయామి, నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి.
పూజయామి. నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై.
శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం యాః ఫలనీర్యాఫల పుష్పాయాశ్చ పుష్పిణీః బృహత్ప్రతిప్రదూతాస్తానో ముంచన్త్వగోహసః.
బృహస్పతి ప్రధోస్థానో ముంచన్వగో అసః
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవా.
భద్రం భక్షే మాక్షభిర్జమిత్రాః
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యో. ఓం ఈశమంగళం జగదీశమంగళం ఈశమంగళం జగదీశమంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత మంగళానంద నీరాజనం సమర్పయామి.
జగదీశ మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం చంద్రశేఖర సురగణేంద్ర సన్నుత చంద్ర నీరాజనారసిద్ధాచమనీయం సమర్పయామి.
నీరాజనానంతర ఆచమనీయం సమర్పయామి.
నమస్కరోమి మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ జై. ఓం ధ్రువంధే రాజా వరుణో ధ్రువంతేజో బృహస్పతిః ధ్రువంధ ఇంద్ర
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి, విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై. జై.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
లింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ, మహాత్మా బసవేశ్వర మహారాజ్ కీ
విశ్వగురు బసవేశ్వర మహారాజ్ కి.
జై.
ఓం.
మహాత్మా బసవేశ్వర మహారాజుకి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు సంభాషించాల్సిందే ఒక్కరు.
విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న స్వాములు, అదేవిధంగా బసవన్న భక్తులు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు. ఈనాడు మనమందరం కలిసి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ ఒక స్ఫూర్తిని, సామాజిక న్యాయాన్ని అందించే కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా శ్రీ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసిన పాదయాత్రలో నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ప్రతిరోజు ప్రజలను కలుస్తూ మమేకమవుతూ ప్రతి సందర్భంలో బసవన్న ఇచ్చిన సూచనలు, బసవేశ్వరుడు ఇచ్చిన ఆదేశాలను వారు ఆ కాలంలోనే సామాజిక న్యాయం చేసి వివిధ సామాజిక వర్గాలకు చట్టసభలలో ప్రజా నిర్ణయాలలో ఏ విధంగా భాగస్వామ్యం కల్పించిండో వారిని స్ఫూర్తిగా తీసుకొని జనగణనలో కులగణన చెయ్యాలి, ఇది బసవేశ్వరుడి సందేశం అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు అమలు చేయదలుచుకున్న సామాజిక న్యాయానికి ఆనాడే పునాదులు వేసి ఆ తర్వాత తరాలు జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సరసన బసవేశ్వరుడు నిలబడి ఈరోజు ఈ దేశం యొక్క నిర్మాణానికి వారిచ్చిన సూచనలు, వారి సందేశమే ఈరోజు మన ఇందిరమ్మ రాజ్యానికి, మన ప్రభుత్వ పరిపాలనకు ఒక సూచికగా భావిస్తూ వారి సందేశాన్ని తీసుకొని మన ప్రభుత్వం ఈరోజు సంక్షేమ పథకాలు అమలు చేయడమే కాకుండా సామాజిక న్యాయాన్ని ఈరోజు అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నాం. నాకు ముఖ్యమంత్రిగా బసవేశ్వరుడి విగ్రహావిష్కరణ వారి వర్ధ వారి జయంతి సందర్భంగా కూడా నేను రవీంద్ర భారతిలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తిని మనం చర్చించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా మా ప్రభుత్వం, మన ప్రభుత్వం తప్పకుండా బసవేశ్వరుడి సూచనలను, వారి ఇచ్చిన సందేశాన్ని తీసుకొని ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ మరొక్కసారి ఇంత అద్భుతమైన బసవేశ్వరుడి విశ్వగురు బసవేశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. మీరందరూ కూడా అక్కడ బహిరంగ సభకు వస్తే మిగతా అన్ని అంశాలను అక్కడ మనం మాట్లాడుకుందామని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
సోమప్ప గారు కూడా బాగా మాకు సపోర్ట్ ఉన్నారు పార్టీ. పార్లమెంట్ కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఐదు కాన్స్టిట్యున్సీలో ఉన్నది.
ನಾಮವ ಭಜಿಸಿ. ವರಚಿಂತಾಮಣಿ ಶ್ರೀ ಗುರು ಬಸವ, ವರಗಳ ನೀಡುತ್ತ ಹರಸುವ ಬಸವ, ವಾಂಛಿತ ಭಾಗ್ಯ.